మంచిర్యాల జిల్లాలో ఇటీవల జరిగిన అండర్ 10 పోటీల్లో బెల్లంపల్లి క్రీడాకారులు 22 పథకాలను సాధించారు.
అనేటువంటి విధంగా అద్భుతమైనటువంటి తరఫీదు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా బెల్లంపల్లిలో ఎవ్వరు కూడా అంటే యువత అనేది చెడిపోకుండా ఉండడం కోసం మేము ప్రతి ఒక్కరికి చెప్తా ఉన్నాం, మా గ్రౌండ్లో ఇట్లా తరఫీదు ఇస్తున్నాం రండి అని పిల్లలందరూ పేరెంట్స్ అందరినీ కూడా మోటివేట్ చేయడం జరుగుతుంది. ఈ శిక్షణ శిబిరాన్ని కూడా బెల్లంపల్లిలో ఉన్నటువంటి తల్లిదండ్రులు అందరూ కూడా వినియోగించుకొని తమ పిల్లల్ని ఈ గ్రౌండ్ పంపిస్తే ఫస్ట్ క్రమశిక్షణ అనేది అలవరుస్తుంది. క్రీడల్లో మొట్టమొదటగా అలవాటు అయ్యేది ఏంటంటే క్రమశిక్షణ. కాబట్టి ఈ తిలక్ గ్రౌండ్ తరపున మేము అనేక రకాలుగా కోచ్కి అనేక రకాలుగా సహాయ సహకారాలు అందిస్తున్నాం. పిల్లలకు కూడా ఏ అవసరం ఉన్నా ఏది ఉన్నా కూడా మేము ఆ తిలక్ వాకర్స్ తరపున ఎప్పుడు కూడా మేము ముందుంటున్నాం అనేటువంటిది ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా బెల్లంపల్లి నుంచి రాష్ట్ర స్థాయిలో, జిల్లా స్థాయిలో, జాతీయ స్థాయిలో, అంతర్జాతీయ స్థాయిలో క్రీడాకారులను ఎదగాలి అనేటువంటి కోరికతోనే మా సహాయ సహకారాలు ఎప్పుడు కూడా పిల్లలకు ఉంటాయని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇదే విధంగా మీ కోచింగ్ కానీ పిల్లల తరఫీదు కానీ ఇలానే నిరంతరం కొనసాగాలని, దానికి మా సహాయ సహకారాలు ఎప్పుడు కూడా ఇదే విధంగా ఉంటాయని చెప్తా ఉన్నాం. పిల్లలకు కూడా నేను చెప్పేది ఏంటంటే ప్రతిసారి నేను ఒకే మాట చెప్తా ఉంటాను, నేలను.